బనగానపల్లె పోలీస్ స్టేషన్‌లో ఓపెన్ హౌస్ కార్యక్రమం. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు. పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహించే పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా బనగానపల్లె పోలీస్ స్టేషన్‌లో ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా C I Praveen Kumar, S I Duggireddy, S I Kalpana విద్యార్థులకు పోలీస్ శాఖ పనితీరు, ఆయుధాలు, పరికరాలు, సాంకేతిక సాధనాల గురించి వివరించారు. సిఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరులను స్మరించుకోవటం ద్వారా వారి త్యాగాలను గుర్తించడంతో పాటు ప్రజల్లో పోలీస్ సేవలపై అవగాహన పెంచడమే మా లక్ష్యం. విద్యార్థులు క్రమశిక్షణ, బాధ్యత, సేవాభావం కలిగి ఎదగాలని కోరుకుంటున్నాం. పోలీస్ శాఖపై ప్రజల్లో నమ్మకం పెంపొందించేందుకు ఇలాంటి ఓపెన్ హౌస్ కార్యక్రమాలు ఎంతో దోహదం చేస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక చిన్న విషయం, ఈ వెపన్ చూశారు కదా, దీన్ని త్రీ not three weapon అంటారు. Three not three rifle. ఇది దేనికి వాడతారు తెలుసా? Long range. చిన్న విషయం అమ్మా, మీకు మళ్ళా చూపిస్తాం, మీకు మళ్ళా చూపిస్తాం. దూరంగా ఉన్నటువంటి శత్రువుని శత్రువుని కాల్చాలి అంటే కాల్చాలి అంటే ఈ వెపన్ వాడతాం. అది వచ్చేసి పిస్టల్, అది షార్ట్ రేంజ్ వెపన్. ఓకేనా? వీటన్నిటి గురించి మనం తెలుసుకునే కార్యక్రమాన్ని ఏమంటారు తెలుసా?
దీన్ని ఓపెన్ హౌస్ అంటారు. ఓపెన్ హౌస్ అనేది రెగ్యులర్ గా ఏ సమయాల్లో పెడతామంటే పోలీస్ కమమరేషన్ డే అంటారు. అంటే పోలీసుల సంస్మరణ దినం అని. ఆగ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు మనం పోలీసు సంస్మరణ దినం జరుపుకుంటాం. కాబట్టి ఏ బయట బాబు పోలీసు సంస్మరణ దినం ఏదైతే ఉందో దాన్ని పురస్కరి పురస్కరించుకొని ఈ రోజు మనం ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతా ఉంది. దీంట్లో పోలీస్ శాఖ ఏ విధంగా పనిచేస్తుంది, ఈ యొక్క తుపాకులు ఏ విధంగా వాడతారు, ఏ సమయాల్లో వాడతారు, పోలీస్ స్టేషన్ లో ఉండేటటువంటి విహెచ్ఎఫ్ సెట్, కమ్యూనికేషన్ సెట్ ఎలా ఉంటుంది, పోలీస్ స్టేషన్ లో రికార్డ్స్ ఏ విధంగా మెయింటైన్ చేస్తారు, రిసెప్షన్ ఏ విధంగా ఉంటుంది, వచ్చినటువంటి బాధితులు కానీ ఎవరైనా ముద్దాయిలు కానీ వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తారు, ఈడ లాకప్ ఎలా ఉంటుంది అనేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మీకు తెలియజేస్తాం. మీరు తెలుసుకొని ఏం చేయాలి? ఫ్యూచర్ లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకే ఒకటి, సమాజానికి ఎట్టి పరిస్థితుల్లో నేరాలు చేయకుండా భారం లేకుండా ఉండటమే మనం చేయాల్సిన ముఖ్య కర్తవ్యం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఓపెన్ హౌస్ కార్యక్రమానికి వచ్చినందుకు thank you very much. మీరందరూ ఈ తుపాకుల గురించి, వెపన్స్ గురించి అన్నిటి గురించి తెలుసుకోండి. లాకప్ ఎలా ఉంటుందో చూడండి, స్టేషన్ లో మెయింటైన్ చేసే రికార్డ్స్ చూడండి. దాని తర్వాత విహెచ్ఎఫ్ సెట్ అంటే వైర్లెస్ సెట్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా మనం కమ్యూనికేషన్ ఇచ్చుకుంటాం కదా మొబైల్ ఫోన్ మాదిరి. ఆ విధంగా మొబైల్ ఫోన్ పనిచేయని చోట కూడా సెట్ ద్వారా ఏ విధంగా కమ్యూనికేషన్ ఇస్తారు అది కూడా తెలుసుకోండి. లాకప్ ఎలా ఉందో చూడండి. స్టేషన్ యొక్క ఎస్హెచ్ఓ గారు అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు బర్న్ అయ్యి బయటకు వస్తారు. తర్వాత మీకు చూపించాను కదా, సగం చూపించాను కదా, ఇది బాబు ఏదైనా దీన్ని బయటికి ఇక్కడ ఉంది కదా, దీంట్లోంచి ఈ చిన్న కొక్కెం ఉంది కదా, ఇలా పట్టుకొని బయట లాగేస్తారు. కాబట్టి ఇది బయటకు వచ్చేస్తుంది. ఇది మాత్రం ముందెళ్ళి ఇస్తారు. ఓకేనా బాబు? చిన్నడా, ఇది నైన్ ఎంఎం పిస్టల్ అంటారు. ఏమంటారు? సినిమాలో చూపిస్తారు కదా, వెనక్కి కాట్ చేసి చేసి ఫైట్ చేసేది. దీన్ని నేను ఇక్కడ సేఫ్టీ లాక్ చేశాను. ఏం చేశాను? లాక్ చేసి పెట్టాను. రౌండ్స్ లేవు. దీని యొక్క మ్యాగజైన్ ఈ విధంగా ఉంటది, ఈ విధంగా ఉంటది. దీంట్లోకి ఈ నైన్ ఎంఎం రౌండ్ ఫిల్ చేస్తారు. అదేం రౌండ్ అంటే నైన్ ఎంఎం రౌండ్ అంటారు. అంటే నైన్ ఎంఎం సైజ్ లో ఉండేటటువంటి రౌండ్ ఇది. ఇది ఇక్కడ బయటకు వస్తుంది. మీకు ఇందా చెప్పాను కదా పాపా, మీకు ఈ పైన ఉంది కదా, వెనకాల ఎంటీ కేసు అంటారు దీన్ని. ఈ ఎంటీ కేసు ఏమైతుంది? బయటకు వచ్చి కింద పడిపోతుంది. ఇది మాత్రం టార్గెట్ వెళ్ళి హిట్ ఇస్తుంది. దీని యొక్క రేంజ్, కిల్లింగ్ రేంజ్ వచ్చేసి ఫిఫ్టీ మీటర్స్. ఎంత? యాభై మీటర్ల లోపు ఉన్నటువంటి వాళ్ళని ఖచ్చితంగా చంపేదానికి ప్రయత్నిస్తారు. ఏ ఎవర్రా? కాబట్టి ఇది వంద మీటర్లు, నూట యాభై మీటర్ల వరకు కూడా హిట్ ఇస్తుంది. కానీ దీని యొక్క కిల్లింగ్ రేంజ్ పక్కా పర్ఫెక్ట్ కిల్లింగ్ రేంజ్ ఎంత? యాభై మీటర్లు. ఓకేనా?
ఈరోజు బనగానపల్లి పోలీస్ స్టేషన్ నందు పోలీసు అమరవీరుల సంస్మరణ దినం రెండు వేల ఇరవై ఐదును పురస్కరించుకొని ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఓపెన్ హౌస్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే, పోలీసులకి ప్రజలకి మధ్య సంబంధం, పోలీసులు ప్రజలకి ఏ విధమైనటువంటి సేవలు అందిస్తున్నారనే కార్యక్రమం తెలియజేయడం, పోలీస్ స్టేషన్లో నిర్వహించేటటువంటి కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి, పోలీసులు వాడేటటువంటి తుపాకులు ఏ విధంగా ఉంటాయి, పోలీస్ స్టేషన్ ఉండేటువంటి లాకప్ ఏ విధంగా ఉంటుంది, రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తారు, కమ్యూనికేషన్ సిస్టమ్ విహెచ్ఎఫ్ సెట్ ద్వారా వేరే పోలీస్ స్టేషన్కి, వేరే డిఎస్పీ సార్ ఆఫీసులకి, ఎస్పీ ఆఫీసుకి కావచ్చు, వాటికి ఏ విధంగా కమ్యూనికేషన్ అందిస్తాం అనేటటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా యువతకు తెలియచేస్తే వారే కాబట్టి రేపు భావి భారత పౌరులు, వాళ్ళందరికీ కూడా నాలెడ్జ్ ఉండాలి, అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన బనగానపల్లి టౌన్లో ఉన్నటువంటి అన్ని జూనియర్ కాలేజ్ పిల్లల్ని కూడా ఇక్కడికి రమ్మనడం జరిగింది. వాళ్ళని వచ్చిన తర్వాత మా ఎస్ఐలు ఇద్దరు ప్లస్ మా స్టాఫ్, మేము అందరం కూడా వాళ్ళకి పూర్తి స్థాయిలో అవగాహన కలిగించాము కల్పించామని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు private junior college and government junior college, అదేవిధంగా అన్ని జూనియర్ కాలేజ్ యొక్క యాజమాన్యాన్ని కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. Thank you very much.